ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో శివాయ నమః. ఓం నమో శ్రీ గురుదేవిని వారాహీదేవియే నమః. శ్రీ వారాహీదేవి శక్తిపీఠం ట్రస్ట్ తరపు నుంచి ఈరోజు కుజదోషం ఉంటే ఏ విధంగా పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే జాతక చక్రంలో లగ్నం పైన ఒకటో స్థానం మీద లేదా దశ నడుస్తున్నప్పుడు అయితే ఏదైతే లగ్నాధిపతిగా ఉన్న కుజుడు ఉన్నాడో ఆ సమయంలో కుజుడు ప్రవేశించినప్పుడు కొన్ని రకాలైన సమస్యలను మనం ఎదుర్కొంటుంటాం. సాధారణంగా కుజదోషం ఉన్నప్పుడు వివాహం అనేది కాస్త ఆలస్యం అవుతూ వస్తుంది. అదేవిధంగా 30 సంవత్సరాలు పైబడిన తర్వాత కూడా వివాహం జరగడం కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కుజదోషము ఉన్నను వివాహం అయినచో భార్య భర్తల మధ్య కాస్త ఎడబాటు అనేది జరుగుతూ ఉంటుంది. లేదంటే భర్తకి భార్య, భార్యకి భర్త శాశ్వతంగా శరీరాల పరంగా మానసికంగా పరంగా దూరం అయ్యే పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. కుజదోషం యొక్క ప్రభావాల వలన వివాహ జీవితంలో కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందుల వలన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాగే కుజుడు ప్రవేశించినప్పుడు, లగ్నం మీద కుజుడు వచ్చినప్పుడు, దశలో కుజుడు నడుస్తున్నప్పుడు కూడా కొన్ని భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. మాట పట్టింపులు పెరుగుతూ ఉంటాయి. ఒకరి మీద ఒకరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటారు. ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఒకరి మాట ఒకరి మాటని లెక్క చేయకపోవడం లాంటి భార్యాభర్తల మధ్య విభేదాలతో పాటు ఆర్థికమైన పరమైన సమస్యలతో పాటు మానసిక సమస్యలతో పాటు ప్రొఫెషనల్ వ్యక్తిగత జీవితంలోనూ కూడా ప్రొఫెషనల్ జీవితంలో కూడా కొన్ని ఇబ్బందులు అనేది ఎదుర్కోవడం అనేది జరుగుతుంటుంది. సహజంగా దేని వలన అంటే కుజుడు ప్రవేశించినప్పుడు దశలో కానీ అంతర్దశలో నాడు లేదంటే లగ్నం మీద కుజుడు ప్రవేశించినప్పుడు ఇలాంటి సందర్భంలో కుజుడి యొక్క ప్రభావానికి లోనే మనుషులు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సహజంగా వివాహం కాని వాళ్ళ విషయంలో ఏంటంటే సర్పదోషాల వలన వివాహాలు జరగట్లేదని వారికి కుజుడి యొక్క హోమాలు, కుజుడి యొక్క పూజలు చేస్తూ ఉంటారు. ఈ కుజదోషము ఏదైతే ఉందో దీనికి ఏ విధమైన పరిష్కారం చేసుకోవాలి, దీనికి ఎవరు అధిపతి అంటే శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఖచ్చితంగా కొన్ని వారాల పాటు మంగళవారాలను ఎంచుకొని ఆ మంగళవారాలు కొన్ని వారాల పాటు సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించాల్సి ఉంటుంది. అభిషేకాలు ఒకటే చేస్తే సరిపోదండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చాలామంది స్వామివారికి నేను జాతకంలో లోపాలు ఉన్నప్పుడు చెప్తూ ఉంటాను, 11 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వరుడికి నిష్టగా నియమనిష్టగా పూజలు చేయండి. పూజల అనంతరం మంగళవారం పూట 1 కేజీ పైన ఎంతైనా సరే కందులు దానం చేస్తూ ఉండండి బ్రాహ్మణులకి అని చెప్తూ ఉంటాను. అయితే ఇక్కడ గమనించాలి, నేను ప్రత్యేకమైన పూజలు మరియు అభిషేకాలను మరీ మరీ చెప్తూ ఉంటాను. చాలామంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆవు పాలు ప్రదక్షిణ ఆయనకి అభిషేకం చేసేసి వచ్చేస్తూ ఉంటారు. ఒక 3 లేదా 11 ప్రదక్షిణలు చేసి వచ్చేసి మేము చేసామండి అంటారు. ప్రదక్షిణలు అలాగే అభిషేకాలు మాత్రమే కాదు, ప్రత్యేకంగా స్వామివారి పాదాల దగ్గర కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామికి సతీ సమేతంగా ఉన్న. సో చివరిగా నేను ఇంకొక విషయం చెప్పవలసింది ఏంటంటే, శ్రీ వారాహిదేవి ధ్యాన మందిరం నిర్మాణం కోసం భక్తుల సహాయార్థం కోస్తా నేను ధనమును స్వీకరించే ప్రయత్నం చేస్తున్నాను. నా సొంత స్థలంలో శ్రీ వారాహి ధ్యాన మందిరం నిర్మించడం సంకల్పించాను. 10 సంవత్సరాల అమ్మవారి ఉపాసనలో ఉండి ఉపాసకుడుగానే కంటిన్యూ అవుతూ అమ్మవారి సాధన ఒకటే చేసుకుంటూ వెళ్తున్నాను కనుక ఇంకపై ఆమె ధ్యాన మందిరం నిర్మించి భక్తులందరికీ ఆమె దగ్గరగా చేసి నిత్యం అక్కడ అమ్మవారికి భక్తుల చేతే పూజ చేయించాలి అని సంకల్పించడం జరిగింది. అందుకనేసి ఈ మందిరం నిర్మించడం జరుగుతుంది. కనుక ఈ మందిరానికి ఆర్థిక సహాయం ఇంత అంతా అనేం లేదు, ప్రతి ఒక్కరూ ఒక విటికగా భావించి, అందరూ ఇవ్వగలిగే శక్తి ఉండదు, అందరూ ఇవ్వలేని శక్తి ఉండదు. మీరు గమనించండి, ఒక రూపాయి కూడా చాలా విలువైనదే. సో నాకు రూపాయి ఇస్తే గురువుగారు ఏదో అనుకుంటారు అని ఏం కాదు. వారానికి 11 రూపాయలు ఇచ్చినా అద్భుతంగా అమ్మవారికి సేవకు ఉపయోగపడుతుంది. వారానికి 11 రూపాయలు అంటే అది పెద్ద కష్టం కాదు. ఆ 11 రూపాయలు ఎందుకు అంటున్నాను అంటే, సహజంగా భగవంతుడికి పూజ చేసే వస్తువులు ఖచ్చితంగా 11 వస్తువులు ఉంటాయి. ఆ 11 వస్తువులు ఒక్కొక్కటి ఒక రూపాయిగా భావించినా, ఒక్కొక్కటి ఒక 10 రూపాయలుగా భావించినా, ఒకటి ఒక 100 రూపాయలుగా భావించినా, ఒకటి ఒక 500 రూపాయలుగా భావించి మీ శక్తిని బట్టి వారానికి ఎంతో కొంత అమ్మవారికి పంపిస్తుండండి. అది కొంత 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 పోగుతుంది. ఎందుకంటే నేను తొందరలో లోన్ కూడా అప్రోచ్ అవుతున్నాను. లోన్ కానీ శాంక్షన్ అయితే నా సొంత డబ్బులతోనే దాన్ని నిర్మించడం జరుగుతుంది. అనంతరం తర్వాతైనా కార్యక్రమాలకి, తర్వాత డెవలప్మెంట్కి, తర్వాత ఇతర కార్యక్రమాలకి ఒకసారి గుడి కట్టేస్తే సరిపోదు కదా, అనేక మార్గాలు తెరుచుకుంటాయి. ఆ మార్గాల్లో అవసరమైన ధన సహాయంలో మీరు భాగస్వామ్యం అవుతారు. అలాగే ధన సహాయం చేసిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా గర్భగుడిలోనే అమ్మవారి మందిరం లోపల వారి పేర్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకు గర్భగుడిలో పేర్లు పెడతాము అంటే, నిత్యం అక్కడ పూజ జరుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యం ఉదయం సమయంలో పూజ జరిగినప్పుడు ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి వాళ్ళ పేర్లు, వాళ్ళ గోత్రనామాలు. ఆ గోత్రనామాలు కనిపించినప్పుడు మేము పర్టికులర్గా ప్రతిరోజు పేపర్ వెతుక్కునే పని లేకుండా ఆ గోత్రనామాలు అక్కడే చూస్తూ ఆ పూజలో వారి పేర్లు చదువుతూ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అంటే పర్టికులర్గా ఇంత సహాయం చేసిన వాళ్ళు అని ప్రయారిటీ ఉంటుంది, వాళ్ళందరికీ అక్కడ పేర్లు అనేది ఖచ్చితంగా గర్భగుడిలో పెట్టడం. నేను ఏదైతే అమ్మవారికి ఎదురుగా కూర్చుని ఉంటానో నాకు ఎదురుగా అది కనిపించేలా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దర్శిస్తారు కనుక, అమ్మవారి దేవాలయానికి వస్తారు కనుక వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చూస్తారు. చూసి మీకు అర్థం. ఎందుకంటే గర్భగుడిలోకి అందరినీ రాణిస్తాను. అందరూ కూడా గర్భగుడిలో ఉన్న అమ్మవారి దగ్గర మీ మంత్రపుష్పాంతో ఇస్తూ మీ సంకల్పం. ఎందుకంటే పూజ చేసిన తర్వాత మంత్రపుష్పం నేరుగా మీరు తెచ్చి మీరు అమ్మవారి పాదాల దగ్గరే పెట్టేలాగా చేస్తాను. నేను మధ్యలో ప్లేట్లో పెట్టి వేరే చోట పెట్టకుండా నేరుగా వచ్చి అక్కడే అమ్మవారి దగ్గర నమస్కరించుకునేలా ఉంటుంది. అక్కడ మీరే చూస్తారు.
సో ఈ విధంగా సంకల్పిస్తూ ప్రతిరోజు అమ్మవారి పూజలో ప్రజలందరూ భాగస్వామ్యం అయ్యేలా ఏర్పాటు చేయాలని ఒక సంకల్పం ఉంది. అది ఏ విధంగా జరుగుద్ది అనేది నేను మీకు ప్రాక్టికల్గా కనిపించేలా చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అంటారు అద్భుతంగా పూజలు జరుగుతున్నా, అద్భుతంగా అమ్మవారిని సేవించుకోగలుగుతున్నాం మీ వలన అని ఖచ్చితంగానే మాట మీ నోటంట వస్తుంది. ఆ విధంగానే చెయ్యాలి, భక్తులకి అమ్మవారిని ఇంకా దగ్గర చేయాలి అని బలంగా నిర్ణయించుకొని ఇప్పుడు ఈ మందిరాన్ని నిర్మించడం జరిగింది. దర్శనం చేసుకుని వెళ్ళిపోవడమే కాకుండా స్వయంగా అమ్మవారి పాదాల దగ్గర పూజ చేసే భాగ్యం కలగాలి ప్రతి ఒక్క భక్తుడికి. ఇది నా సంకల్పం. అందుకని ఈ విధంగా చేయాలని భావిస్తున్నాను. సో ఈ విషయంలో మీరు మీ యొక్క ఆర్థిక సహాయాన్ని నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఓం నమో శ్రీ గురుదేవిని వారాహిదేవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కుటుంబ సమేతంగా ఇరు భార్యలతో కలిసి స్వామికి పాదాల దగ్గర ప్రత్యేకంగా మీరు పూజ నిర్వహించాలి. పూజ నిర్వహించే ముందు మీరు ఏం చేస్తారు? పూజా సామానంతో పాటు ముందు రోజే కాస్తంత ఒక 100 గ్రాముల సైజులో ఒక చిన్న సైజులో బియ్యం పిండితో సలిమిడి చేసుకొని, అలాగే నువ్వుపప్పు బెల్లంతో సిమిడి చేసుకొని ఈ రెండు నైవేద్యంగా తీసుకువెళ్ళాలి ఖచ్చితంగా. అదేవిధంగా పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు ఏవైతే అభిషేకానికి చేయడానికి ద్రవ్యాలు పెట్టుకుంటారో వాటిని ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న పూజారి గారి చేత స్వామికి ఆచమనీయం చేస్తూ పూజ ప్రారంభించాలి. గణపతి పూజ అనంతరం స్వామికి పూజ చేసి పూజ అనంతరం మీరు అభిషేకాలు చేయాలి. అభిషేకాలు చేసిన తర్వాత స్వామికి నమస్కరించి, గుర్తుపెట్టుకోవాలి, స్వామికి నమస్కరించి వెనక్కి తిరిగి చూడకుండా, అంటే ఎక్కడికి ఎప్పుడైతే మీరు గుడికి వెళ్తారో, ఎప్పుడైతే దోషం కోసం గుడికి వెళ్తారో, వెళ్ళినప్పుడే మీరు గుడికి ముందే మీ వాహనాన్ని, మీ చెప్పులు రివర్స్లో పెట్టుకొని ఉంచుకొని లోపలికి వెళ్ళి పూజ చేసుకొని అభిషేకాలై ప్రదక్షిణలై మొత్తం పూజ పూర్తయిన తర్వాత మళ్ళీ మీరు గుడి నుంచి బయటకు వచ్చాక చెప్పులు వేసుకొని బండి తీసుకొని మీరు నేరుగా ఇంటికే రావాలి. కానీ మళ్ళీ వెనక్కి తిరిగి స్వామి గుడికి నమస్కరించడం గట్టా చేయకూడదు. నేరుగా ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని స్వామి మీ పూజ మందిరంలో ఉన్న స్వామి వారు ఎవరైనా అమ్మవారైనా సరే నమస్కరించుకోవాలి. ఇలాగా ఖచ్చితంగా నియమాలతో నిష్ఠతో 11 మంగళవారాలు మీరు శుద్ధిగా చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే 11 మంగళవారాలు శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అనుసరించి చేస్తారో కుజుడి యొక్క ప్రభావం మీకు కాస్త తగ్గుతూ ఉంటుంది. కుజుడి యొక్క ప్రభావం తగ్గి వివాహానికి దారి తెరుచుకునే ప్రయత్నం జరుగుతుంది. లేదంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఎప్పుడైతే మీ ఇరువురు మధ్య విభేదాలు ఏర్పడుతున్నాయన్నా, లేదా మీ ఇద్దరి మధ్య మాట పట్టింపులు పెరుగుతున్నాయన్నా, లేదు ఒకరి పట్ల ఒకరికి అంతగా ఆసక్తి కలగట్లేదన్నా, ఇద్దరి పట్ల ఏదో తెలియని ఒక గ్యాప్ ఏర్పడుతుందన్నప్పుడు, లేదంటే వివాహం అనేది సంబంధాలు దగ్గరగా వచ్చి చెడిపోతున్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా రెండో ఆప్షన్ లేకుండా, మూడో సలహా తీసుకోకుండా నేరుగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నేను చెప్పినట్టు 11 మంగళవారం పాటించవచ్చు. 11 మంగళవారాలు అవకాశం ఉంటే ప్రతి వారము కూడా మీరు ఇచ్చే ప్రతి వారం కూడా కందులు దానం చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక చివరి రోజు, చివరి వారం రోజు అయినా సరే బ్రాహ్మణుడికి దక్షిణతో పాటు ఏవైతే ధాన్యం చెప్పానో ఆ ధాన్యాన్ని కూడా మీరు స్వామికి నమస్కరిస్తూ బ్రాహ్మణుడికి దానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా 11 మంగళవారాలు మీరు సుబ్రహ్మణ్యేశ్వరుడికి నియమనిష్టలతో పూజిస్తే కనుక మీ సమస్య అనేది తొలగుతుంది. సాధారణంగా అడుగుతూ ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి హోమం చేస్తే సరిపోతుందండి అని. హోమం ఒకటే కాదండి, హోమం చేసినా ఏది చేసినా పూజ అనేది ఖచ్చితంగా వారాలు పాటించాలి. చాలామంది ఏం చేసామంటే పెళ్ళికి ముందు హోమం చేసామంటే సరిపోయిందండి. హోమం ఒకటే చేస్తే సరిపోదు. కొంతమంది విచిత్రంగా కొన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు, కొన్ని రకాలమైన చెట్లకు పెళ్ళిళ్ళు చేస్తుంటారు, కొన్ని రకాలైన పద్ధతులు అనుసరిస్తారు. ఇవన్నిటికన్నా శ్రేష్టమైనది ఏంటంటే స్వామికి పూజ చేసుకోవడం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నేరుగా 11 మంగళవారాలు పూజ చేసి ఆ తర్వాత కావాలనుకుంటే నీ శక్తి మేర హోమం చేయించుకోవచ్చు. చేయించుకోవడం వల్ల సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. ఈ విధమైన పరిష్కారాన్ని అనుసరిస్తారని, కుజుడి యొక్క ప్రభావం నుంచి బయటపడతారని శ్రీ వారాహిదేవి సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొక్కసారి నమస్కరిస్తున్నాను. శ్రీ వల్లీ దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహం పొందాలని, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ గురుదేవిని వారాహిదేవి నమః.